ముందుగా కాలుష్యం అంటే ఏంటో తెలుసుకో. కాలుష్యం అంటే ఏంటి? పరిసరాలలో ఉండవలసిన స్థాయి కంటే కలుషితాల శాతం ఎక్కువైతే దాన్ని కాలుష్యం జరిగిందని అంటారు. కాలుష్యం ఏ విధంగా జరుగుతుంది? అనేక విధాలుగా కాలుష్యం జరుగుతుంది. మనం నిత్యము బజారుకి వెళ్తే ఒక గుడ్డ సంచి పట్టుకుని వెళ్తే కాలుష్యాన్ని నివారించినట్టే. కానీ ఏం చేస్తున్నాం మనం? కవర్లు, పాలిథిన్ కవర్లు, అక్కడికి వెళ్తే షాపు పాలిథిన్ కవర్లో ఇస్తున్నాడు, అది తెచ్చేసి ఆ కవరు బయట పడేస్తున్నాం. దానివల్ల కాలుష్యం తెలుసా మీకు? ఏం జరుగుతుంది? పాలిథిన్ కవర్ల వల్ల ఏ విధంగా కాలుష్యం అవుతుంది?
పంటలు బాగా నష్టపోతాయి.
కాదు, అది అంత ఈజీగా భూమిలో కలిసిపోదు.
సార్, సంవత్సరాల కొద్ది వరకు వెళ్ళదు సార్.
కొన్ని వేల సంవత్సరాలు, ఆ వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు భూమిలో ఉంటుంది ఆ థిక్నెస్ బట్టి. అయితే అదే అందువలన ఏమవుతుందంటే భూగర్భ జలాలు, వర్షం పడినప్పుడు భూగర్భ జలాలు అది మట్టిలో ఉండిపోయి భూగర్భ జలాలు నేలలోకి ఇంకవు. అవి దానివలన భూగర్భ జలాలు పెరగవు. అంతేకాకుండా వాటిని పశువులు తింటాయి, పశువులు తినేస్తుంటాయి. వాటికి తెలియదు కదా, ఆహారం అనుకుని అవి తినేసి దానివల్ల అవి చనిపోవడం, కడుపులో సమస్యలు వచ్చి చనిపోవడం గట్రా జరుగుతుంది. అంతేకాకుండా మీరు చెన్నై, హైదరాబాద్లో ఆ మధ్య వరదలు వచ్చాయి. ఎందుకు? ఆ పాలిథిన్ కవర్లు ఆ కాలువల్లో పడి అయిపోయి ఉందా, నీరు వెళ్ళిపోకుండా అడ్డుపడినందువలన ఆ వర్షం నీరు బయటకు వచ్చేసి వరదలుగా ఏర్పడతాయి. అర్థమైందా? అందుకే ప్లాస్టిక్ వాడకాన్ని, పాలిథిన్ వాడకాన్ని మనం చేయకూడదు. బజార్కి వెళ్ళేటప్పుడు గుడ్డ సంచి పట్టుకెళ్ళిపోవచ్చు. గుడ్డ సంచి పట్టుకెళ్ళిపోతే చాలా ఈజీ, అది మనం పాలిథిన్ వాడకాన్ని తగ్గించవచ్చు. అలాగే ప్లాస్టిక్ ఇవి వాడాక పడకుండా రీసైక్లింగ్ చేసే వాళ్ళకి ఇచ్చిస్తే వాటిని మళ్ళీ రీసైకిల్ చేస్తారు. అలాగే చెత్తను ఎక్కడ పెడితే అక్కడ పడేయకూడదు. వీధిలోకి ఈ పారిశుద్ధ్య కార్మికులు వస్తారు కదా రిక్షాతో, వాళ్ళకి అందజేయాలి. అలాగే తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇవ్వాలి. అలాగే చెత్తని కొందరు ఆకులు, పుల్లలు గట్రా పోగు పెట్టేసి నిప్పు పెట్టేస్తుంటారు. అలా నిప్పు కూడా పొగ అంటే అగ్గి పెట్టకూడదు. ఎందువల్ల అంటే అవి కాల్చినందువలన కూడా వాయు కాలుష్యం జరుగుతుంది.
మీకు ఎక్కువగా ఢిల్లీలో వాయు కాలుష్యంకి కారణం ఏంటంటే ఆ చుట్టుపక్కల హర్యానా, పంజాబ్లో ఉండే రైతులు, ఢిల్లీ చుట్టూ ఉండేవాళ్ళు ఈ గోధుమ కోసేసి ఆ గరికకి నిప్పు పెట్టేయడమే కారణం. అంతేకాకుండా పొల్యూషన్ లేని వెహికల్స్ వాడాలి. ఉదాహరణకి నేను అందుకే పొల్యూషన్ లేదు, దానికి పొగ రాదు నేను వాడుతున్న బండి. నేను మారిపోయాను అందుకే.
ఛార్జింగ్.
మొదట నాకు అలాంటి బండి ఉండేది, పెట్రోల్ వేసే బండి. మరి దాని కాలుష్యం కాబట్టి మరి అది నివారించాలని నేనేం చేశాను, దానికి మారిపోయాను.
కొత్త బండి ఛార్జింగ్.
ఛార్జింగ్ బండి, అది మనకి పొగ రాదు.
అవును
పొగ రాలేదంటే అక్కడ కాలుష్యం జరగనట్టే.
అవును.
అందుకు నెక్స్ట్ మనం ఇంటికి ఒక బండి, ఇంటికి రెండేసి బళ్ళు కూడా ఇప్పుడు ఉన్నాయి.
అవును సార్, ఇంటికి మూడేసి బళ్ళు కూడా ఉన్నాయి సార్.
అలా కాకుండా మనం వీటిని పబ్లిక్ బస్సులు వాడుకోవాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్. ఈ విధంగా మనం వీలైనంత వరకు మనం చేస్తే దీని నుంచి మనం కాలుష్యాన్ని నివారించిన అవుతాం. మరి ఈ సందర్భంగా మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను.